వచ్చేసి చూడు నాకు ఎంత అబ్బాయి అక్క మోడల్స్ కానీ ఏం అక్క మా అత్తమంది అంటే ఒక్క చీర కూడా కొనిపెట్టదు అక్క దాన్ని నోటికి చేసి అసలు అడగాలన్నా భయం వేసింది నీకు చాలా అంటే చాలా బాగుంటాయి దానికి ఏదైనా బాగుంటది ఒక నాలుగు చీరలు తీసుకోకాయ్యా మీ అత్తగారితో చెప్పు అడుగు చూడు పొద్దున్నగే నిల్ మొహన్ను కాఫీ కొట్టి ఇంతవరకు రాలా టిఫిన్ వేయలేవు ఏం పెట్టలేదు శకానికి వెళ్ళిపోయింది వస్తదా వెళ్ళినట్టు ఉండదా ఏదోటి నాకు పెంట తీసుకొస్తుంది ఇప్పుడు అత్తయ్య గారు నచ్చేసాను మంచినీళ్ళు తగ్గుతారా పొద్దున్నీ కాపీ పోయి లేదు నా మో కన్నా మంచినీళ్ళు ఎత్తానంట ఏంద్రు మంచినీళ్ళు అయ్యో మర్చిపోయానండి ఇప్పుడు తెమ్మంటారు అత్తయ్య గారు వద్దులే అత్తయ్య గారు స్వరూపక్క షాప్లో బోల్డ్ మోడల్స్ వచ్చినాయి నేను కూడా ఒక నాలుగు చీరలు తీసుకుంటానండి మొదలు ఇప్పుడు చీరలేదు కానీ కదా అండి ఏం చేస్తావా నేను నీతో పని అవతలేండి నేనే మా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక పదివేలు తీసుకుని వెళ్తాను ఎందుకంటే అలా ఆయన అడిగిద్ది పదివేలు ఇచ్చేస్తాడు వద్దులే సరోప గారికి తెచ్చి చెప్పి వెయ్యి రూపాయలకి నాలుగైనా ఐదైనా చెప్పేస్తాను ఫోన్ చేసి హలో సరోప గారు మాకు ఆర్డర్ వస్తుందండి మీకు ఆర్డర్లు పంపిస్తారా టేకి నాలుగు చీరలు అయినా సరే ఐదు చీరలు అయినా సరే దాని మొహాన్ని కొట్టండి తక్కువలో ఇమ్మంటారా ఏంటండి అంత తక్కువలోను చీరలు అని అంటుందండి నాలుగు ఛీరలైనా వేస్టే దానికి వెయ్యికి నాలుగు చీరలు ఇమ్మంటారా టెన్ చేస్తాం గోల్ చేస్తుందండి ఇచ్చేసేయండి హెచ్డికి చీరలు ఎలాంటి అయినా సరే వెయ్యికి నాలుగైనా ఐదైనా పర్లే ఓకే సరే అండి అలాగే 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 పంపించండి అదేంటక్క ఇరవై వేలనంటే అంటే నాలుగు వెయ్యి రూపాయలనే అంటున్నారు నేను చూసుకుంటా నాగు కావ్యం రాని కావ్యకి ఎలా చెబితే ఇరవై వేలు ఉంటుందో నాకు తెలుసు కదా అక్క నువ్వు అడగమంటే చాలా అయింది అక్క మా అత్తగారు నాలుగు చీరలు తీసుకోమన్నారా నాకు వెయ్యికి నాలుగు వచ్చే చీరలు అక్కడ ఉన్నాయి కదా అయ్యో వాళ్ళ అత్తగారు అయ్యే తీసుకోమంది ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు వెయ్యికి నాలుగు చీరలు ఏంటక్క ఏం చేయమంటావు మీ అత్తగారు ఫోన్ చేసి నీ మొహానికి ఆ నాలుగు చీరలే ఎక్కువ ఉంది వెయ్యి కంటే ఎక్కువ బిల్లు చేపించొద్దు మరి ఆవిడ చేతులని ఉంది కదా పెత్తనం అంతా మరి నువ్వేమో ఎక్కువ రేట్ అని ఆవిడ తక్కువ రేట్ అంటే నీ చేతులు ఏమీ లేదు కదా నా ఇంట్లో నా పెత్తనం లేదా తీయక్క ఏ మోడల్ అయితే వచ్చిందో ప్రతి మోడల్ నాకు తీసుకురాక్క పదివేలు కాదు ఇరవై వేలు బిల్లు తీసుకొస్తాను ఇప్పుడు నేను మా అత్త నాలుగు చీరలు తీసుకోమన్నప్పుడే నాకు డౌట్ వచ్చిందక్క అందుకే నా ప్లానింగ్ లో అక్క నాకు కావ్యకి రెండు బ్యాగుల నిండా ప్యాక్ చేసి వచ్చి తీసుకో కావ్యా అత్తయ్య గారు ఏంటి చీరలు నాలుగు చీరలు తెచ్చుకోమంటే ఇన్నిసార్లు తెచ్చేసేసావు మన ఊరు జాతరకి చుట్టాలందరికి తెచ్చేసావా ఆ చీరలో అది జాతరకి కాదు అత్తయ్య గారు అండి నాకే డబ్బులు ఎక్కడే